హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మోహన్ భగత్, సుప్రియ సత్యనారాయణ జంటగా నటించిన మూవీ ఆరంభం చూసిరావటం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. అసలు కథ విషయానికి వస్తే, కాలఘాటి జైల్లో మిగిల్ అనగా మోహన్ భగత్ ఒక మర్డర్ కేసు మీద రెండున్నర ఏళ్ళుగా జైల్లో ఉంటాడు. రేపు తెల్లారితే ఉరి అనగా హఠాత్తుగా మాయమైపోతాడు. శైలుకి చేసిన తాళాలు వేసినట్లే ఉంటాయి. అసలు బయటికి రావటానికి ఎలాంటి ఆస్కారమే లేదు. అలాంటిది ఎలా మాయమయ్యాడు? దీన్ని కనిపెడతానికి పోలీసులు తలలు పట్టుకుంటారు. దీనిని కనిపెడతానికి పోలీసులు ఒక డిటెక్టివ్ను నియమిస్తారు. మిగిల్కి సంబంధించిన ఒక బుక్ ఆ జైల్లో దొరుకుద్ది. ఆ బుక్కులో మిగిల్ చిన్నప్పటి నుండి సార్ దగ్గరే పెరుగుతాడు. ఆ సార్ ఏదో డిజర్స్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడని తన లైఫ్ గురించి ఆ బుక్కులో ఉంటుంది. మరి ఆ సార్ ఎవరు? ఆయన కథ ఏంటి? ఆ డెజిపుల్ ఎక్స్పెరిమెంట్ ఏంటి? మిగిల్ ఎవరిని ఎందుకు మర్డర్ చేశారు? జైలు నుండి ఎలా మాయమయ్యాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఆరంభం సినిమా మాత్రం ఓ కన్నడ నవలకు ఆధారంగా తెరకెక్కింది. ఈ సినిమా స్క్రీన్ ప్లేని కొత్తగా రాసుకున్నాడు. ఒక కథలా కాకుండా కొన్ని అధ్యాయాలుగా రాసుకున్నాడు. అలాగే ఈ సినిమాని కొన్ని అధ్యాయాలుగా తెరకెక్కించాడు. కథ విషయంలో కొన్ని సీన్లలో ప్రేక్షకుడు కన్ఫ్యూజ్ అవుతాడు. ఈ సినిమా కొంచెం స్లోగానే సాగుతూ అమ్మ సెంటు మాత్రం బాగా వర్కౌట్ చేశాడు దర్శకుడు. అలాగే సైన్స్ ఎక్స్పెరిమెంట్, డేజావ్ ఇవన్నీ ఆసక్తిగానే సాగుతాయి. ఇక సెకండ్ హాఫ్లో వచ్చే ఒక ట్విస్ట్ మాత్రం ఆసక్తిని కలిగిస్తుంది. ఈ మూవీకి సీక్వెల్ ఉండేలా క్లైమాక్స్లో ఒక లింక్ను కూడా వదిలేశాడు. మరి సీక్వెల్ ఉంటుందా లేదా అన్న విషయం మాత్రం తర్వాతే చూడాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. కంచరపాలెంలో గడ్డం క్యారెక్టర్తో మెప్పించిన మోహన్ భగత్ చాలా సంవత్సరాల తర్వాత మెయిన్ లీడ్ రోల్లో ఆరంభం సినిమాలో కనిపించాడు. తన మొదటి యాక్టింగ్తో మెప్పించాడు. సుప్రీత సత్యనారాయణ కథానాయికగా ఓకే అనిపించింది. ఇక తల్లి పాత్రలో సురభి ప్రభావతి అదరగొట్టిందనే చెప్పాలి. సైంటిస్ట్గా భూషణ్ చాలా బాగా నటించారు. అలాగే లక్ష్మణ్ మిరియాల, వీరేంద్ర విజయ్, మిగతా నటీనటులు వాళ్ళ పాత్రలు వాళ్ళు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ మూవీ సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా బాగా వచ్చాయి. ఎక్కడో కొండల కోనలో ఉన్న గ్రామాన్ని షూట్ చేసి ఆ పచ్చదనాన్ని విజువల్స్లో చాలా బాగా చూపించాడు. ఇక ఈ మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయిందనే చెప్పాలి. పాటల పరంగా ఓకే అనిపించాయి. సైన్స్ ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన ఆర్ట్ వర్క్ మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. కథ ఆసక్తిగా ఉంది. కథనం కూడా చాలా బాగా నడిపించారు. కానీ కథనంలో అక్కడక్కడ కొంచెం స్లో అయిన ఫీలింగ్ కలుగుతుంది. దర్శకుడిగా కొత్తవాడైన అజయ్ నాగు వందకు వంద శాతం న్యాయం చేశాడనే చెప్పాలి. ఇక నిర్మాణ స్థాయి విలువలు కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఆరంభం సినిమా జీవితంలో ఒక తోడు ఉండాలి అనే ఎమోషనల్ అంశాన్ని సున్నితంగా చెబుతూనే ఒక సైన్స్ ప్రయోగాన్ని సస్పెన్స్గా చూపించే ప్రయత్నం చేశారు. నన్ను అడిగితే వీలుంటే వన్ టైం వాచ్ఫుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.